హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ చేపల పులుసు. చిన్న చేపలతో ఈ విధంగా పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. ముందుగా చేపలు తీసుకుని నీట్గా కడిగి తీసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, కొంచెం మెంతులను వేసుకుని ఫ్రై అయిన తర్వాతను ఒక ఉల్లిపాయని, అలాగే అల్లం చిన్న ముక్క, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలను వేసి దంచుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడాను పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాతను ఒక 2 టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్, పసుపు, కారం, ధనియా పౌడర్ కూడాను వేసుకోవాలి. అంత కూడాను ఒకసారి కలిపి ఈ టమాటా అంత కూడాను మగ్గిపోవాలి. టమాటా అంతా పోపులో మగ్గితేనే బాగుంటుంది. అలాగే చిన్న ముక్క బెల్లం వేసుకోవాలి. చేపల పులుసుకి బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. టమాటా అంతా కూడాను బాగా ఈ విధంగా మగ్గిన తర్వాతను ముందుగా కడిగి పెట్టుకున్న చేపలను వేసుకోవాలి. చేపలు కూడాను పోపులో మగ్గితేనే బాగుంటాయి. నెమ్మదిగా కలుపుకోవాలి. ఇవి కూడాను కొంచెం మగ్గిన తర్వాతను చింతపండుని నానబెట్టుకుని చింతపండు రసం తీసుకుని చింతపండు రసం వేసి ఒకసారి ఇలా ఈ విధంగా మరగనివ్వాలి. ఒకసారి కలిపి మనము ఏమైనా సాల్ట్ కానీ ఏమైనా తక్కువ అనిపించితే వేసుకోవచ్చు. పులుసు దగ్గరకు అవ్వాలి. కొత్తిమీరను కూడాను కొంచెం కట్ చేసి కొత్తిమీరని వేసుకోవాలి. ఒకసారి కలిపి పులుసు అంతా దగ్గరకు అవ్వాలి. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాతను ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చేపల పులుసు చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.